అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota.
మనం ఇప్పుడు వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో ఉన్నాం. ఇది విశాఖపట్నం మర్రిపాలెం ఉడా లేఅవుట్లో వెలిసి ఉన్న వరసిద్ధి వినాయక స్వామి ఆలయం అండి. ఈ ఆలయం చాలా 16 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠింపబడింది. పెద్దవారందరూ ఈ కాలనీలో వృద్ధి చేయడానికి, అభివృద్ధి చేయడానికి వాళ్ళు ఎంతో సహకరించి ఈ ఆలయాన్ని కట్టడం జరిగింది. ఈ వరసిద్ధి వినాయక స్వామి ఆలయం ఏమిటంటే, కలశం కిరీటేన చైవ అభయం అమృతమేవచ ఏకదంతం చతుర్హస్తం మహాకలశ గణపతిం భజే. దీనికి 4 చేతులు ఉన్నాయండి. తొండంలో అమృత కలశం ఉంది. ఈ అమృత కలశం ఉండడం వల్ల ఏమిటంటే విశేషం, రోగులకి అతి శీఘ్రంగా రోగ నివారణ అయ్యి ఆరోగ్యవంతులుగా ఉండడం జరుగుతుంది. అలాగే పెళ్లి కాని పిల్లలు ఇక్కడికి వచ్చి విశేషంగా ప్రదక్షిణలు చేసి వారి యొక్క వివాహ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటున్నారు. అలాగే ఎవరికైనా ఆటంకాలుండి కార్యక్రమాలు జరగని వాళ్ళు కూడా ఈ ప్రదక్షిణ కార్యక్రమం అనేది చేస్తూ 108 ప్రదక్షిణాలు చేస్తారండి. 108 ప్రదక్షిణాలు 3 రోజులు కానీ, 5 రోజులు కానీ, అలా 9 రోజులు కానీ వచ్చి చేస్తున్నారు. చేసి వారి యొక్క కోరికలు తీసుకుంటున్నారు. ఈ స్వామివారి విశేషాలు చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయండి. ప్రతి రోజు స్వామివారికి పాలాభిషేకం ఉంటుంది. అలాగే ప్రతి మాసం సంక్రాంతి చతుర్థికి చవితి, మాస చవితి. ఆ చవితి రోజుని ఉదయమే మేము ఇక్కడ హోమ కార్యక్రమాలు చేసి వారి యొక్క ఏకంగా కొంతమంది భక్తులు అయితే 11 సార్లు హోమంలో కూర్చుని వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకుని ఎంతో ఆనందదాయకంగా ఉంటున్నారు. ఈ కాలనీలో విశేషంగా ఈ వరసిద్ధి వినాయక స్వామి వెలవడం ఎంతో ఆనందదాయకంగా ఉన్న భక్తులకి, అలాగే నాకు కూడా. ఎందుకంటే నేను వచ్చి 11 ఏళ్ళు అవుతుందండి. ఈ ఆలయంలో 11 సంవత్సరాలుగా ఎన్నో విశేషాలు నేనే చూశాను స్వయంగా. నాకు ఆరోగ్యరీత్యా అవనివ్వండి, లేకపోతే విద్యుత్ తుఫాన్లో అవనండి, కరోనాలో అవనివ్వండి, ఈ స్వామి ఎంతో వైభవపేతంగా ఇక్కడ ఈ కార్యక్రమాలు చేయించుకుంటూ అలాగే ఎవరిని బాధలకు గురి కాకుండా కాపాడుతున్నాడు. జై గణేష.
అందరికీ నమస్కారాలండి. శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మర్రిపాలెం ఉడా లేఅవుట్ దగ్గర వరసిద్ధి వినాయక ఆలయంలో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శనివారం రాత్రి సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా సాయి సురేఖ మ్యూజిక్ అండ్ డాన్స్ అకాడమీ విద్యార్థులచే ఇక్కడ కూచిపూడి నృత్య ప్రదర్శన ఘనంగా జరిగింది.
మనం ఇప్పుడు వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో ఉన్నాం. ఇది విశాఖపట్నం మర్రిపాలెం ఉడా లేఅవుట్లో వెలిసి ఉన్న వరసిద్ధి వినాయక స్వామి ఆలయం అండి. ఈ ఆలయం చాలా 16 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠింపబడింది. పెద్దవారందరూ ఈ కాలనీలో వృద్ధి చేయడానికి, అభివృద్ధి చేయడానికి వాళ్ళు ఎంతో సహకరించి ఈ ఆలయాన్ని కట్టడం జరిగింది. ఈ వరసిద్ధి వినాయక స్వామి ఆలయం ఏమిటంటే, కలశం కిరీటేన చైవ అభయం అమృతమేవచ ఏకదంతం చతుర్హస్తం మహాకలశ గణపతిం భజే. దీనికి 4 చేతులు ఉన్నాయండి. తొండంలో అమృత కలశం ఉంది. ఈ అమృత కలశం ఉండడం వల్ల ఏమిటంటే విశేషం, రోగులకి అతి శీఘ్రంగా రోగ నివారణ అయ్యి ఆరోగ్యవంతులుగా ఉండడం జరుగుతుంది. అలాగే పెళ్లి కాని పిల్లలు ఇక్కడికి వచ్చి విశేషంగా ప్రదక్షిణలు చేసి వారి యొక్క వివాహ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటున్నారు. అలాగే ఎవరికైనా ఆటంకాలుండి కార్యక్రమాలు జరగని వాళ్ళు కూడా ఈ ప్రదక్షిణ కార్యక్రమం అనేది చేస్తూ 108 ప్రదక్షిణాలు చేస్తారండి. 108 ప్రదక్షిణాలు 3 రోజులు కానీ, 5 రోజులు కానీ, అలా 9 రోజులు కానీ వచ్చి చేస్తున్నారు. చేసి వారి యొక్క కోరికలు తీసుకుంటున్నారు. ఈ స్వామివారి విశేషాలు చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయండి. ప్రతి రోజు స్వామివారికి పాలాభిషేకం ఉంటుంది. అలాగే ప్రతి మాసం సంక్రాంతి చతుర్థికి చవితి, మాస చవితి, ఆ చవితి రోజుని ఉదయమే మేము ఇక్కడ హోమ కార్యక్రమాలు చేసి వారి యొక్క ఏకంగా కొంతమంది భక్తులు అయితే 11 సార్లు హోమంలో కూర్చుని వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకుని ఎంతో ఆనందదాయకంగా ఉంటున్నారు. ఈ కాలనీలో విశేషంగా ఈ వరసిద్ధి వినాయక స్వామి వెలవడం ఎంతో ఆనందదాయకంగా ఉన్న భక్తులకి, అలాగే నాకు కూడా. ఎందుకంటే నేను వచ్చి 11 ఏళ్ళు అవుతుందండి. ఈ ఆలయంలో 11 సంవత్సరాలుగా ఎన్నో విశేషాలు నేనే చూశాను స్వయంగా. నాకు ఆరోగ్యరీత్యా అవనివ్వండి, లేకపోతే విద్యుత్ తుఫాన్లో అవనండి, కరోనాలో అవనివ్వండి, ఈ స్వామి ఎంతో వైభవోపేతంగా ఇక్కడ ఈ కార్యక్రమాలు చేయించుకుంటూ అలాగే ఎవరిని బాధలకు గురి కాకుండా కాపాడుతున్నాడు. జై గణేష.
కోరుచున్నాం. Thank you Bhanuvega.
అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన భక్త మహాశయులకు, కాలనీ వాసులకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రేపు.
Same Bhagyabhagi. Thank you so much, Yamini, for the అందజేయవలసిందిగా కోరుచున్నాను.
ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.